జై గోమాత, జై జై గోమాత. ఈరోజు హుస్నాబాద్ పట్టణ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రావణ మాసం సందర్భంగా ఆ గోవిందుని సన్నిధిలో గోమాతకు పూజ చేసి గోమాతకు పట్టు వస్త్రాలు సమర్పించి పసుపు బొట్టు సమర్పించి గోమాతకు సమర్పించిన పసుపు బొట్టు గాజులు మహిళలందరూ ఒకరికొకరు పసుపు బొట్టు ఇచ్చుకొని గాజులు పెట్టుకోవడం జరిగింది. అలాగే సామూహికంగా మహిళలందరూ కలిసి లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామ పారాయణం, గోవిందనామాలు భజన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హుస్నాబాద్ పట్టణ మాజీ వైస్ చైర్మన్ ఐలేని అనితారెడ్డి, వెంకటేశ్వర స్వామి కళ్యాణ కమిటీ సభ్యులు మరియు హుస్నాబాద్ పట్టణ భక్త మహిళా మనులు అలాగే కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీనివాసుని ఆశీస్సులు, ముక్కోటి దేవతలు కొలువై ఉన్న గోమాత ఆశీస్సులు అందరిపై మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ.
శోభాన పాడరమ్మ కూడున్నది కూడున్నది పతి చూడి కొడుక నాంచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరదు, సోమునితో ముట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో ముట్టువట సొంపు కలలకే మరదు, కోమలాంగి ఈ చూడి కొడుక నాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుకయట దయమరియే మరుదు, కలశాబ్ది కూతురట కలపలోకమాతయట దయమరియే మరదు, జలజ నివాసిని.